Welcome to Udayam news. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి భాస్కర్లు రాజవొమ్మంగి మండల కేంద్రంలో శనివారం అర్హులైన పట్టభద్రుల ఓటర్లను కలిసి బ్యాలెట్ పేపర్ను అందజేశారు. మన నియోజకవర్గంలో మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై నాలుగు పట్టభద్రుల ఓట్లు నమోదు చేసుకున్నారని, వారందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఓటు ఒకటిపై వేయాలని అభ్యర్థులు కోరుతూ ముమ్మర ప్రచారం చేశారు. అనంతరం స్థానిక వాల్మీకి నగర్ మహిళలు వాల్మీకి కుల ధృవీకరణ కొరకు మొరపెట్టుకోగా సానుకూలంగా స్పందించి ఈ విషయంపై ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల cluster incharge, M L C booth incharge Muppana Keshav, మండల అధ్యక్షుడు గొల్లపూడి పెద్దిరాజు, శరభవరం సర్పంచ్ లోతు లక్ష్మారావు, జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి పల్లా వెంకట సత్య అప్పారావు, సాయి, బూత్ ఇన్ఛార్జీలు అద్దేపల్లి చిన్నారావు, బలభద్రపు రాజు, వెచ్చం లోవరాజు, చొక్కా లోవరాజు పాల్గొన్నారు.
అందరూ ఎలా రండి, ఎలా రండి అమ్మా, ఎలా రండి, ఎలా ఫోటో కొట్టి ఎలా ఫోటో కొట్టండి సార్.
ఓకే.
ఓకే
మర్చిపోకండి.
అమ్మా, మర్చిపోక.
మీరు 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 మా దగ్గరకు వచ్చేసినప్పుడు అప్పుడు వచ్చి గంట సేపు కూర్చున్నప్పుడు.
తమ్ముడు ఇక్కడితో క్లోజ్ చేసేద్దాం.
మేడం ఒకసారి
శివాజీ.
సార్ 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 చూడండి సార్ సార్.